ఏం చేద్దాం, శరీరంలో ఉన్న నైజం వాడికి సపోర్ట్ చేసేది. మరి అడ్డగీతలే కరెక్ట్ అంటావు నువ్వు, దేవుడు అంటాడు మొహం పగిలిపోద్ది. దేవుడు చెప్పాడు అడ్డగీతలు కరెక్ట్. ఇదిగో నేనున్నా, నేనున్నా, నీ దీపమును వెలిగించేవాడిని నేను. నువ్వు చీకటి అనుకుంటున్న దాన్ని కూడా నీకు వెలుగుగా మార్చగలను అంట. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని పాడు, నా దీపమును నా చీకటిని వెలుగుగా చేయును, జలరాశుల నుండి జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవ, వెలుపల చేర్చిన బలమైన దేవ, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. దేవునికి మహిమ. ఇట్లా జరగకుండా ఉండాల్సింది, ఇట్లా జరగకుండా ఉండాల్సింది, ఇది రాంగ్ స్టెప్పు, ఇది మైనస్, ఇది తప్పు, అన్ని గీసుకుంటున్నావు కదా అడ్డగీతలు. సాతానికి వెళ్ళి చూస్తేనేమో మరి అంతే అని ఇంకా కాసిన గీతలు పెంచుతాడు. దేవునికి వెళ్ళి చూడు, ఎవడు చెప్పాడు నాన్న అవన్నీ తేడా అని, నేను లేనా, అవి నీకు ప్లస్లుగా మారుస్తాను. నిలువు గీతలు గీసి పడేస్తాడు, అయిపోద్ది. ఏ ఒట్టి గీతలే అనుకుంటున్నా ఏంది? జీవితంలో కూడా అలా చేస్తాడు ఆయన. ఛీ, బత్షెబా నా లైఫ్లో ఒక మైనస్ అయిపోయింది అనుకున్నాడు దావీదు. ఫీల్ కావాకు, సొలొమోను ఉన్నాళ్లే అన్నాడు. బత్షెబా అనే మైనస్కి ఒక నిలువు గీత గీశాడు, సొలొమోను అనే ప్లస్ వచ్చేసాడు. మోయాబు వెళ్ళటమే మైనస్ అన్నది నయోమి. నో, ఆ మైనస్కి ఒక నిలువు గీత కొట్టి దాన్ని ప్లస్ చేసి రూతు రూతు అనే ప్లస్ వచ్చింది చూడు అన్నాడు. దెలీలా దగ్గరికి పోయిన ఆమె నమ్మటమే నా మైనస్ అన్నాడు శాంసన్. సిగ్గు వచ్చింది నాయన, దేవుడికి వెళ్ళి చూశాడు. ఏ don't worry, Delilah minus అయితే ఆ మైనస్ చేసిన పని వల్ల నీ శత్రువులంతా ఒక దగ్గర చేరారు, నిన్ను మధ్యలో పెట్టుకున్నారు, నీకు శక్తిని ఇస్తాను, ఒక్క దెబ్బతో మొత్తం అయినం చేయి, జన్మ సార్థకమైంది, నా దగ్గరికి వచ్చేయి అన్నాడు. బ్రదర్ అర్థమైందా? వినపడిందా నేను చెప్పింది? ఎంతమందికి వినపడింది?
ఇప్పుడు చెప్పు, చీకటి వెలుగైద్దా? ఏమో నాకేం తెలుసు, దావీదు అన్నాడు నా చీకటిని వెలుగుగా చేస్తాడు అన్నాడు. ఇరుకు విశాలత అయిద్దా? అన్నీ ప్యాక్ అయితేనే కదా ఇరుకు. ఇరుకు విశాలత ఎట్లయిద్ది? ఏమో ఎట్లయిద్దో నాకేం తెలుసు, ఆయన చేస్తాడంట. మరి ఇరుకులో విశాలత కలుగజేసినావు. ఇప్పుడు సైకిల్ తీసే సమయం లేదు కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటాను. ప్రతిదానికి ఏమన్నాడు? ఒక నిర్ణయ కాలము అన్నాడు. రైట్? భూమి మీద పుట్టడానికి ఒక నిర్ణయ కాలం ఉంది, ఈ లోకం నుంచి వెళ్ళిపోవడానికి కూడా ఒక నిర్ణయ కాలం ఉంది. ఉంది. సరే, ఆ మూడో తర్వాత చూద్దాం. ఇప్పుడు రెండో దానిలో ఉన్నాం మనం. ఫస్ట్ది, ఒక వ్యక్తి దేవుణ్ణి వెతకడానికి ఒక నిర్ణయ కాలం ఉంది. తర్వాత భూమి మీద మనం పొందగోరినటువంటి ఫలాలు, శరీర కానీ శరీరానికి కావాల్సిన ఫలాలు కానీ ఆత్మ సంబంధమైన ఫలాలు కానీ, వాటిని మనం స్వతంత్రించుకోవడానికి టైం. సింపుల్గా మీకు ఆ రిఫరెన్స్ కూడా తెలుసు, నాకు తెలుసు, మీకు తెలుసు. ఆయన మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం, అదేదో వచనం చూసుకో. అరే శారాతో చెబుతాడు కండి, మీదటికి ఈ కాలమున
పద్నాలుగో వచనం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనానున్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను.
ఈ మధ్యలో ఒక ప్రయత్నం చేసి ఇస్మాయిల్ని అన్నారు, అయినా అది నీది కాదన్నాడు. దేవుడు నిర్ణయించింది నీ చేతికి వచ్చినప్పుడు అది మాత్రమే నీదైద్ది. మధ్యలో పిచ్చి ప్రయోగాలు చేసి సొంత ప్రయత్నాలు చేస్తే అన్నీ ఎడార్లు పాలవుతాయి. మరి ఇస్మాయిల్ నన్ను మధ్యలో జాయిన్ అయిన హాగర్ని ఇద్దరిని తీసుకెళ్ళి ఏడదోలాల్సి వచ్చింది. దేవుడు నిర్ణయించిందా నిర్ణయించింది ముందుకు వచ్చిన దాకా ఓపికతో కాచుకుంటే ఎప్పటికీ నీదైంది నీకు దొరికిద్ది. ఎవరు ఏ స్థితిలో ఉన్నారో ఇక్కడ నాకు తెలియదు, కానీ ఆత్మ అందించేటువంటి వాక్కు గైకోనండి. అది దేవుడు నీకు నిర్ణయించింది నీకు అందునట్లు కొద్దిగా నిరీక్షణ, ఓరిమి అవసరం. అది రేపే నీకు లభించవచ్చు, ఓ వారం పట్టొచ్చు, ఇంకా శ్రేష్టమైనది అయితే ఒక సంవత్సరం కూడా పట్టొచ్చు. అయినా ఓరిమితో నిరీక్షించాల్సిందే. ఇప్పుడు నేను చెప్పా కదా, ఈ రోజు మొత్తం నిజంగా అవును ఏంది అసలు నేను ఆందోళన పడుతున్నాను, ఏంది సంవత్సరం అయితే మాత్రం ఏంది ఏంది దేవుడు ఇస్తాడు అని ఈ పూటకు అనుకుంటావు. మళ్ళీ రేపుడు ఎప్పుడు కాలు ఇట్టిట్టే, మళ్ళీ ఇక రేపు నెత్తిన వేసుకుని ఏంటిది దయచేసి ఆ దరిద్రాన్ని రానీకండి. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఏమన్నాడు అబ్రహాముతో? అబ్రహామా, మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమున నేను నీ యొద్దకు మరలా వచ్చేదను.
అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను.
అక్కడ ఏమన్నాడంటే మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమున అంటే అబ్రహాముకి కొడుకుని ఎప్పుడు ఇయ్యాలో దేవుడు ఒక ఒక టైంను డిసైడ్ చేశాడు. ఆ టైంలోనే ఆ కొడుకు పుడతాడు. నువ్వు అనవసరంగా హడావుడి చేస్తే వేస్ట్ సరుకు తయారైద్ది, అది తలనొప్పి అయిద్ది. అనవసరంగా ఆవేశపడవాకు. అది అర్థమైందా? అనవసరంగా ఆవేశపడద్దు. దేవునికి మహిమ, హల్లెలూయా. ప్రశాంతంగా ఉండు, నీకెళ్ళే చూస్తున్నానయ్యా నువ్వు కార్యం చేస్తాడు ఆయన. దేవునికి మహిమ. మూడోదేంటి? భూమి మీద పుట్టేదానికి నిర్ణయకాలము, జీవితంలో మనం పొందాల్సినవి పొందేదానికి నిర్ణయకాలం, పోయేదానికి కూడా నిర్ణయకాలం ఉంది. అది తొంభైవ కీర్తనలో మోషే గారు చెప్పాడు. నరులారా తిరిగి రండని దేవుడు పిలుస్తున్నాడట, మనిషిని మంటికి మారుస్తున్నాడట. తొంభైవ కీర్తన.
మూడవ వచనం. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండి నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన
గతించిన నిన్నటి వలెనున్నవి
రాత్రి యందలి ఒక జాము వలె నున్నవి.
ఏ వెయ్యి సంవత్సరాలు అంట. చదువురా.
వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టి వేయగా ప్రొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతురు.
వారు నిద్రింతురు.
ప్రొద్దున అది మొలచి చిగురించును, సాయంకాలమున అది కోయబడి వాడబారును. నీ కోపం వల్ల మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకుని ఉన్నావు.
నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి.
నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి.
నిట్టూర్పులు విడిచినట్టు మా జీవితకాలం జరుపుకొందుము.
మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు
అధిక బలమున్న
ఎనభది సంవత్సరములగును.
ఆయనను వాటి వైభవం ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదము. నిర్ణయ కాలం మన జీవితానికి ఒక నిర్ణయ కాలం. ఏమండి? ఆయనను వారి దినములు నూట ఇరవై ఏండ్లగును. ఆదికాండం ఆరో అధ్యాయం, ఇంటికి పోయి చదవండి. అక్కడ నూట ఇరవై అన్నాడా? అక్కడ నూట ఇరవై అన్నాడా? ఇక్కడ ఏమంటున్నాడు? నరుని ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్నా ఎనభై సంవత్సరములు. ఒక మాట ఏమయ్యా, నువ్వేమో నూట ఇరవై బతుకుతావా?
పోతా పోతా మాకేమో డెబ్బై రాసిపోతావా? మోషేని అడగాల మనం. మోషే జీవించిన సంవత్సరములెన్ని? నూట ఇరవై ఏళ్ళు. కంటి చూపు తగ్గలా, కాలి సత్తువ తగ్గలేదని రాసుంది. నీకేమో నూట ఇరవయా, మాకేమో డెబ్బై అను, అధిక బలం ఉంటే ఎనభైయా? ఏ న్యాయం ఇది? దేవునికి మహిమ, హల్లెలూయా. కానీ మీకు ఒక వింతైన విషయం తెలుసా? మోషే రాసింది కరెక్టే. మోషే అనుకున్నాడు ఎనభై వచ్చేసినా ఇక అయిపోయింది నా టైం అని. మోషే లెక్క ప్రకారం మోషే పూర్తిగా అయిపోయినట్టు ఎనభై ఏళ్ళకి అయిపోయింది, ఇంకేం లేదు, అంతా శూన్యం, నా లైఫ్ కూడా శూన్యం, నా పని అయిపోయింది, నా వయసు అయిపోయింది, టోటల్ క్లోజ్ అనుకున్నాడు. అయితే దేవుడు చేశాడు కార్యం. అయిపోయింది అన్నావు కదా, అయిపోగొట్టేవాడిని నేనే, అవసరమైతే పొడిగించేవాడిని నేనే. ఎనభైతో అయిపోయింది అన్నావు కదా, నిజమే, డెబ్భై లేక ఎనభై అయితే నేను ఎంటర్ అవుతున్నా, నేను ఇస్తున్నా పో, ఇంకొక నలభై నీకు అదనంగా ఇస్తున్నా పో అన్నాడు. ఓ బతుకుపో, నలభై ఏళ్ళు పో, చెయ్యి, నీ పని ఉంది, నీకు పని ఉంది, పని లేకపోతే తీసుకుందును, డెబ్బైలోనే తీసుకుందును, లేదా ఇంకో పది కలిపి ఎనభైలో తీసుకుందును, కానీ పని ఉంది నీతో, నాకు చక్కబెట్టాల్సింది ఉంది. రక్షకుణ్ణి పుట్టించాలంటే ఆ గోత్రం బయటికి రావాలా, ఆ జనాంగం బయటికి రావాలా, వాళ్ళంతా ఐగుప్తులోనే ఉన్నారు, వాళ్ళు బయటికి తెచ్చే పని ఉంది నీతో నాకు. కాబట్టి నీ లెక్క కరెక్టే, అయితే ఆ లెక్కకి నేను ఇంకో నలభై జోడిస్తున్నా. నువ్వు ఎనభై క్లోజ్ అన్నావుగా, ఇంకో నలభై నేను మళ్ళీ ఇప్పుడు డెబ్బై ప్లస్ టెన్ ఈజ్ ఈక్వల్ వేసుకున్నావు, ఎంత టోటల్? డెబ్బై ప్లస్ టెన్ is equal, సగం ఇంగ్లీష్ సగం తెలుగు మాట్లాడేది కన్ఫ్యూజ్ అయ్యేది కదా. డెబ్బై ప్లస్ పది is equal to ఎనభై. అయితే దేవుడు అంత is equal to వేసి ఎనభై ఫైనల్ చేసావా, నేను is equal to ఒప్పుకోను, ప్లస్ నలభై is equal to నూట ఇరవై అన్నాడు ఆయన. అంతే కదా, ఆయన వేసుకుంది ఏంది? నరుని ఆయుష్కాలం డెబ్బది, అధిక బలం ఉంటే ప్లస్ ఒక టెన్ ఓ పది is equal. నువ్వెవరు వెంటనే is equal to చేయటానికి? ఆ is equal to చేసి ఎనభై వేసుకున్నావా, ఓకే, నేను ఆ ఎనభై పక్కన మళ్ళీ ప్లస్ వేసి ఓ నలభై రాసేసాపు. ఏంది ప్రభా నలభైలు యాభైలు ఏంది? అరే నా చేతుల్లో ఉంది రా సమస్తం. నలభై ఇత్తా, యాభై ఇత్తా, అవసరమైతే వంద ఇత్తా, నీకెందుకు? పని ఉంది నీతో నాకు. పని లేకపోతే ఉన్న వందలో కూడా ఒక యాభై తీసేస్తా. నువ్వు ఎగస్ట్రాలు చేస్తే వందలో డెబ్బై తీసి ముప్పైయే.
నీకు ఇవ్వబడిన దానిలో కొంత తగ్గించడం తెలుసు, నీకు అయిపోయిన దానిలో కొంత కలపటం కూడా నాకు తెలుసు. రెండింటికి నాకు అవకాశం ఉంది. పుట్టింప నీ వంచు, పోషింప నీ వంచు, గిట్టింప నీ వంచు కీర్తింతును. పుట్టింప నీ వంచు, పోషింప నీ వంచు, గిట్టింప నీ వంచు కీర్తింతును. వట్టి పనికి మాలి నట్టి మానవులా చేపట్టి రక్షింప బాధ్యుండవంచు. దట్టమైన కృపను దరిజేర నాకిచ్చి పట్టాయి నిలిచుండు ప్రభుడవంచు. కట్టాడ చేకాడ ముట్టుదను కానా పట్టు కొలది నిన్ను ప్రస్తుతింతు. అన్ని కాలంబుల నున్న యెహోవా నిన్నెన్నాదరంబయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి. వన్నే కేకిన మోక్ష వాసాళి సన్నూతులున్నతమయుండ మున్నె నీకు. అన్ని కాలంబులనున్న యెహోవా నిన్నెన్నాదరంబయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి. నువ్వు వెళ్ళేదాని గురించి కూడా ఏం చింతపడాల్సిన అవసరంలా. పోయాక ఏం జరిగిద్దో చింతపడాల్సిన అవసరంలా, తొందరగా పోతానేమో అని చింత కూడా అవసరంలా, ఇంకా పోవట్లేదు ఏందని చింత కూడా అవసరంలా. ఏం ఆవేశపడద్దు. సమయం అయిపోయినాక ఉంచమన్నా ఉంచడం. ఇంకో పదేళ్ళు అయ్యా బతకాలను ఉందేను నోర్మి ఏం చేస్తాడు కదా అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమి నీకు ఆయన సమయం ముగించినంత వరకు ఏ కంపెనీ జబ్బు వచ్చినా నువ్వు బావు. నేను చెబుతున్నా కదా, నీకు ఆయన టైము ముగించినంత వరకు ఏ కంపెనీ జబ్బు వచ్చినా వచ్చింది అట్టు ఉంటుంది, కానీ నీకేం కాదు. ప్రభా నాకేం కానప్పుడు చాలా కాలం బతకడానికి అవకాశం ఇచ్చినప్పుడు ఈ జబ్బు కూడా తీసేయచ్చు కంటే, ఆహా అది తీసాను, అది తీసేస్తే నువ్వు మాటను, నా కృప నీకు చాలు, అది ఉండాలి అంతే అంటాడు ఆయన. లేదా ఆయన చిత్తమై నువ్వు అనుకున్న షేపులోకి వచ్చినట్లయితే అవసరం లేదనుకుంటే తీసేస్తాడు కూడా, తీసేస్తాడు. చాలామంది జీవితాల్లో కార్యాలు చేశాడు. మరి పెద్ద పెద్ద రిపోర్ట్లు మారిపోయినాయి, కంపెనీ జబ్బులు నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయి. మరి స్తోత్రం. సమస్తము ఆయనకు సాధ్యం. అయితే అన్నీ నిర్ణయకాల వశం. స్తోత్రం. అన్నీ కాలవశంలో పెట్టేశాడు. అది అసలు ఈ ఒక్క వచనం చదివించేసి ముగిస్తా. అన్నీ ఎందులో పెట్టాడు? కాలవశంలో పెట్టాడు. ఆ కాలము నీకు వచ్చినప్పుడు, ఆ సమయంలోకి నువ్వు వచ్చినప్పుడు, నీ పిల్లలు వచ్చినప్పుడు, నీ వారు వచ్చినప్పుడు వారికి దేవుడు నిర్ణయించినవన్నీ వాళ్ళు పొందుకుంటారు.
ఈ మాటతో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, మీ సంగతి ఏమో. ఈరోజు ఉదయం నేను ఒక విషయం గురించి చింతపడ్డాను, దేవుడు ఇప్పుడు నాతో మాట్లాడుతున్నాడు. అరే క్యావరే బచ్చే అని. స్తోత్రం. ఇప్పుడు మీకుండే చింతలు మీకుంటే, నాకుండే చింతలు నాకుంటాయి కదా. నాకు ఒక డౌటు, ఇది ఏమైద్దని. అరే నీకెందుకురా, ఎవరిని ఎట్లా చేయాలో నాకు తెలుసు, ఎవరిని ఎట్లా సిద్ధపరచుకోవాలో నాకు తెలుసు. నువ్వేం చేయగలవురా, నువ్వేం చేయలేవు. ఆఖరికి నీ ఇల్లు, నీ పిల్లలు, నీ కుటుంబం, నీ ఆత్మీయ పిల్లలు, వీళ్ళందరూ కాదు, ఆఖరికి నీవు సైతము నా వశములోనే ఉన్నావు. హల్లెలూయా. కాబట్టి నువ్వు దేన్ని గూర్చి కూడా నువ్వు డిస్టర్బ్ అవ్వద్దు అని నాతో మాట్లాడుతున్నాడు. Thank you lord. కాబట్టి ఇప్పుడు మూడో మాట ఏం చెప్పుకున్నావు? మూడోది పోయే కాలం అండి. పోయే కాలం కూడా మన చేతుల్లో లేదు, ఆయన చేతుల్లో పెట్టి మొత్తం నిర్ణయ కాలములో ఉంచాడు, మొత్తం కాలవశంలో ఉంచాడు. టోటల్గా మన జీవితానికి కాలం ఎంట్రన్స్, మన పయనంలో కాలము, మన ముగింపు కూడా కాలము. అంతటినీ కాలములో బంధించి ఉంచాడు. ఓకే, ఆ వచనం చదువుదామా? ప్రసంగి గ్రంథము
తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం.
అది తొమ్మిది పదకొండు అట ఒక్కసారి చూడండి. ఇక నేను ముగిస్తున్నాను, నేను వెళ్ళాలి. విషయం ఏంటంటే ఇప్పటిదాకా ఇదంతా ఉపోద్ఘాతమే, ఇంకా అసలు అంశం స్టార్ట్ కాల. అసలు అంశం వచ్చే శుక్రవారం.
మరియు నేను ఆలోచింపగా సూర్యుని క్రింద జరుగుచున్నది నాకు తెలియబడెను. వడిగలవారు పరుగులో ప గెలువరు,
వడిగలవారు పరుగులో గెలవరు, బలము గలవారు యుద్ధమునందు విజయమొందరు, జ్ఞానము గలవారికి అన్నము దొరకదు, బుద్ధిమంతుల గుట వలన ఐశ్వర్యము కలగదు, తెలివి గలవారికి అనుగ్రహము దొరకదు.
బలము గలవారు యుద్ధమున
ఇవన్నీ అదృష్టవశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి. అయిపోయింది. స్తోత్రం. అబ్బా భలే పరిగెత్తుతాడు వీడు, అసలు వీడిని రన్నింగ్ పోటీల్లో పెడితే ఫస్ట్ ప్రైజ్ వీడికేరా అనుకుంటాం మనం, కానీ వాడికి రాదు ప్రైజు. మరి వడిగా పరిగెత్తేవాడే కదా గెలుపొందాలి, కానీ రాదు. ఇదేందో సరిగా పరిగెత్తలేనివాడికి వచ్చింది ప్రైజు, సరిగా పరిగెత్తలేనివాడికి వచ్చింది ప్రైజు. ప్రైజు పొందినోడికి కూడా తెలుసు నాకంటే పరిగెత్తేవాళ్ళు ఉన్నారు, ఇదేంది నాకు వచ్చింది ఏందని వింత. నేను చెప్పనా సమాధానం? అదృష్టవశము చేత కాలవశము చేత అది నీకు లభించింది అని. అందుకే అంటారు నా టైం బాగుంది సార్, జస్ట్ టర్నింగ్ తిప్పపోయాను లారీ వచ్చింది సార్, నా టైం బాగుంది సార్, నిజంగా లేకపోతే అమ్మో ఇప్పుడు అంటారు.
నా టైం బాగుంది సార్, టైం బాగుంది సార్ అంటారు. టైం అంటే కాలం. టైం బాగుంది సార్, టైం బాగుంది సార్ అంటే టైం ఎప్పుడు బాగానే ఉంటుందా? ప్రాబ్లం వచ్చిన నా టైం బాగాలేదు సార్ అంట. నా టైం బాగాలేదు సార్, అట్ అయిపోయింది. వాళ్ళేమో ముహూర్తాల గురించి, రాహుకాలాలు దుర్ముహూర్తాల గురించి మాట్లాడుకోవచ్చు. కానీ నేను ఒక కాలాన్ని గురించి చెబుతా. కాలం అనేది నిజంగా మనం అనుభవించే ఒట్టి టైం కాదు. కాలము ఒక వ్యక్తి, ఆయన పేరు కాలం. కాలం ఇంతగా ఉంది కదా, కానీ నిజమే. ఆదియు అంతమునై ఉన్నాను అన్నాడు. ఎప్పుడన్నా ఆ మాట గురించి ఆలోచించారా? నేను ఆదియు అంతమునై ఉన్నాను అన్నాడు. దానికి అర్థం ఏందో వెతకండి. నేను వెళ్ళి ఆ కోటం చూసుకొని వస్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెతకండి. నేను ఆదియు అంతమునై ఉన్నాను అన్నాడు. ఆది అంటే ఏంది? ప్రారంభం, ఒక కాలం. అంతము అంటే ఏంది? ముగింపు, ఒక కాలం. టోటల్గా కాలం. మనము ఆయన యందున్నాము, ఆయన యందుండి ఉనికి కలిగి చరించుచున్నాము అన్నాడు. అసలు ఆయన యందు మనం ఉండటం అంటే అర్థమైంది. ఇందా చదివారుగా మీరే అపోస్తల కార్యం పదిహేడులో ఇరవై ఆరు నుంచి. ఆయన యందు ఉండటం ఏంది? లోకస్తులకు తెలియదు కాబట్టి వాళ్ళు వేరే వేరే అనుకుంటారు, మనకు తెలుసు వాక్యం. అందుకే అదృష్టము అంటే మన అదృష్టము యేసు. అన్యులు అనుకునే అదృష్ట దేవ ఒకటి ఉంది, అది వేరు. మళ్ళా అసలు ఒరిజినల్గా మనకి అదృష్టం అంటే ఎవరంటే యేసు. అర్థమైందా? మన కాలం ఎవరు అంటే యేసు. యేసయ్య నీ జీవితంలోకి ఎంటర్ అయ్యాడంటే, నువ్వు యేసయ్యలోకి వచ్చేసావంటే ఇక టైం బాగాలేదు సార్ అన్న డైలాగ్కే ఆస్కారం లేదు. ఇక ఫినిషింగ్ టచ్. యేసయ్యలోకి నువ్వు ప్రవేశించిన తర్వాత ఏం చేద్దాం సార్, బ్యాడ్ టైం సార్, నా టైం బాగాలేదు అనే డైలాగ్కి ఆస్కారమే లేదు. ఎందుకంటే యేసు నీకు ఎప్పటికీ శుభకాలమే కానీ అశుభకాలం కాదు. స్తోత్రం. యేసు నాకు అదృష్టం అండి, నా అదృష్టం, నా నిధి, నా ఐశ్వర్యం, నా కిరీటం, నా అతిశయం, నా ఆనందం. ఏసయ్యను బట్టి మేసం తిప్పుతా, ఏసయ్య లేకపోతే మెల్లకుండా.
ఆ, యేసు నా రోషం, యేసు నా పౌరుషం, యేసు నా నీతి, యేసు నా పరిశుద్ధత, యేసు నా విమోచన. ఇక మీరు ఏది ఔన్నత్యం కలిగినవి అనుకుంటారో అవన్నీ నాకు యేసే.